కృష్ణా జిల్లా గుడివాడలో మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని ఇంటి వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది కొడాలి నాని ఇంటికి వెళ్లేందుకు యత్నం చేసిన తెలుగు యువత శ్రేణుల్లో అడ్డుకున్న పోలీసులు ఈ సందర్భంగా పోలీసులకు తెలుగు యువత శ్రేణులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానంటూ ప్రకటించిన నాని మాట నిలబెట్టుకోవాలంటూ కొడాలి నాని ఇంటిపై రాళ్లు గుడ్లు విసిరిన తెలుగు యువత జై చంద్రబాబు అంటూ కొడాలి నాని ఇంటి వద్ద టపాసులు కాల్చారు તમે કહો છો કે હું તમને કહો આવું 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 આવું

ఇష్టం వచ్చినట్టు కొడాలని కే కన్వెన్షన్లో క్యాసీరాల్ పెట్టినప్పుడు తెలుగుదేశం నాయకులు సార్ అన్నా మైకాధి జగన్మోహన్ రెడ్డి ఒక సైగ చేస్తేనే తెలుగుదేశం పార్టీని నామ రూపాలు లేకుండా చేస్తాను అన్నాడు ప్రగల్భాలు పలికినటువంటి కొడాలి గతంలో గుడివాళ్ళలో క్యాసినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిజ నిర్ధారణకు వస్తే మీరు నా బొచ్చు కూడా ఇంటికి ముక్క కూడా పీకలేరు అని చిట్టికి నేను చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలి నేను ఈరోజు ఏ దద్దమలా లోకము లాక్కున్నా ఉంటాయా సిగ్గుండాలి నీ ఇప్పటికైనా అర్థం చేసుకో అధికారం లేకపోతే పోలీసులు లేకపోతే నీ ఒక్కొక్క బతుకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొడాలని ఇప్పుడు ఏం మాట్లాడలే అధికారంలోకి వచ్చాక అధికారం బలుపుతో అధికారం మదంతో మాట్లాడినా ఇవన్నీ కూడా అడుగుతా ఉన్నాం రెండు వేల ఇరవై ఒకటిలో కొడాలని సవాల్సిరాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా ఉన్నాడు ఈరోజు అడుగుతా ఉన్నాం కొడాలని రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉందని అడుగుతా ఉన్నాం ఇంట్లో దాక్కున్నారు పెరిగిపోంత దాక్కున్నట్టు గుడివాడ ప్రజలు భారీ మెజార్టీతో భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ గెలిపించారంటే అది నీ మీద ప్రజలకు ఒక చేత్కారం అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు కొడాలి చెప్తా ఉన్నాం ట్రైలర్ మాత్రమే సినిమా ముందన్న రాజా లోకేష్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా నిన్నే రామరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం నాని జనాల్లో కనిపిస్తే ఇక అది ఆఖరి కూడా అవుతుందని ప్రజలు భావిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా బొచ్చు బొచ్చి రమ్మని తాగారా రామాయణీరా బొచ్చు పీకుతారా రండి అన్నావుగా చంద్రబాబు స్థాయి కదలేదు మా స్థాయి సరిపోతుంది రామాయణీరా కొనాలని